Hi founders, good morning. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి నా కలలు సాకారం చేసుకోవడానికి, అదేవిధంగా ఫౌండర్స్ కలలు సాకారం చేసుకోవడానికి మరి ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచినే జరగబోతూ ఉంది. మరి జీవిత పోరాటాలకు ఇన్ని రోజులు చేసిన వాటికెంత ఒక పులి స్టాప్ పడనుంది. నా లక్ష్యాలు చేరుకోవడానికి మంచి సంవత్సరంగా ప్రారంభం కానుంది. మరి ఎన్నో అనిశ్చితులకు మరి ప్రశాంతంగా ఉండడానికి ఒక దారి, అన్నిటికీ మించి ashmufare సార్ ద్వారా, కంపెనీ ద్వారా దేవుని ఆశీస్సులు మనకు లభించాయి. సరే, మొదటగా మరి నిన్న జరిగిన అప్డేట్స్లో రెడ్ రెఫరెన్స్ సార్ విషయాలు కొన్ని తెలుసుకుంటే, కొత్త ప్రారంభం ఆన్లో ఉంది. దీనికి హోరిజన్ onpassive. మరి సిఓ ashmufare సార్ యొక్క సామర్థ్యాన్ని మరియు దాని సభ్యుల కలలను సాకారం చేయడానికి కట్టుబడి ఉన్నారు. సవాళ్లను అధిగమించి విజయం సాధించాలంటే పట్టుదల, దృఢత్వం కీలకం. onpassive ఆలీబాబా మరియు అమెజాన్లతో పోల్చబడిన ఏకైక డిజిటల్ ఉత్పత్తులు మరియు సేవలను అందిస్తోంది. కంపెనీ యొక్క సరళమైన వ్యాపారాల నమూనాకు పట్టుదల మరియు నిబద్ధత అవసరం. మరి onpassive రెండు వేల ఇరవై ఐదులో కొత్త దశలోకి ప్రవేశిస్తున్నందున పాల్గొనే వారందరికీ నిరంతర మద్దతును అందజేస్తామని సిఇఓ ashmufare సార్ హామీ ఇచ్చారు. మరి ఆన్ ప్యాసివ్తో ఉత్తేజకరమైన కొత్త అధ్యాయం కోసం సిద్ధంగా ఉండండి. Yes founders, red reference sir నుంచి మనకు త్వరలో మంచి రోజులు మొదలవుతున్నాయని అయితే క్లియర్గా తెలిసింది. ఇక నిన్న మార్టీ సార్ వారి మీటింగ్లో కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుంటే, మేము రెండు వేల ఇరవై ఐదులో వెళ్తున్నాము మరియు పాప కొత్త గిన్నెలో ఎవరైనా ఉంటే నేను నమ్ముతాను. వినండి, సిద్ధంగా ఉండండి మరియు మీరు దీన్ని ఎక్కడ పంచుకున్నారో అందరికీ నేను చెప్పబోతున్నాను. మరి Cameroon, Ghana, Africa, India India కావాలి. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం ఎప్పటి నుంచో ఉన్నాము, కానీ మేము భారతదేశంతో చాలా దగ్గరగా వచ్చాము. మన భారతీయులు చాలామంది నేను చూస్తున్నాను. చూడండి, ఖచ్చితంగా మన ఇండియన్స్కి అయితే మంచి న్యూస్ ఉండబోతుంది అని మార్టీ సార్ కూడా చెప్పడం జరిగింది. ఫౌండర్స్, మీకు పన్నెండు నెలల విజయం, యాభై రెండు వారాల నవ్వు, మూడు వందల అరవై ఐదు రోజుల వినోదం, ఎనిమిది వేల ఏడు వందల అరవై గంటల ఆనందం, ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల నిమిషాల అదృష్టం మరియు మూడు కోట్ల పదహైదు లక్షల ముప్పై ఆరు వేల సెకండ్ల సంతోషాన్ని కోరుకుంటున్నాను. ఫౌండర్స్, సప్త సముద్రాలున్న గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చి మంచినీటి చలన్ కోసం వెతుక్కుంటాం. మన చుట్టూ ఎంతమంది ఉన్నా ఆప్యాయంగా మనల్ని కలుపుకునే బంధాల కోసం ఆరాటపడతాం. నాలుగు దిక్కులు మనం ఎక్కడ ఉన్నామో చెబుతాయి. మన నడక, మన స్నేహాలు మనమేమిటో చెబుతాయి. మనలోని భావాలను వ్యక్తీకరించేది అంతరంగం. మనం ఎంత దూరం ప్రయాణించాలని తెలిపేది సమయం. ఎత్తు పల్లాలు లేకుండా భూమి ఉండదు. కష్ట సుఖాలు లేకుండా జీవితము ఉండదు. సాఫీగా ప్రయాణం సాగాలని కోరుకుందాం. సరైన దారిలో వెళ్ళే వరకు ప్రయత్నిస్తూనే ఉంటాం. నువ్వు చెప్పే సంగతులన్నీ సంతోషం కోరుకుంటూ నీ కోసం ఎదురు చూసే వాళ్ళని భద్రంగా చూసుకో. నువ్వు నీలాగే ఉండు, నీకు నచ్చినట్లుగానే బ్రతుకు. దీనికోసం ఎవరికి అన్యాయం చేయకు. కష్టపడు, ఇంకొంచెం కష్టపడు. అందమైన జీవితాన్ని గౌరవంగా మలుచుకో. నలుగురితో జీవితం సంతోషంగా బ్రతుకు. నువ్వుగా నిలువు, నువ్వుగా గెలువు. జై onpassive. సో ఫౌండర్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు మరొక్కసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని welcome చెప్తూ, ఈ నూతన సంవత్సరం నుంచి మీరు చేపట్టబోయే ప్రతి పని విజయవంతం కావాలని, మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర విశేషాలు తెలుపుకుంటూ Prabhakar Reddy, ప్రొద్దుటూరు.